Hi friends, welcome to my channel. ఈరోజు మా రైడ్ వచ్చేసి బద్రీనాథ్ టెంపుల్ నుంచి థర్టీ సెవెన్ కిలోమీటర్స్ చూపిస్తుంది. అరౌండ్ ఫిఫ్టీ వన్ మినిట్స్ పడుతుంది టైం టైం వచ్చేసి. అంటే ఒక గంట వేసుకోవాలి ఎట్లయినా. మనం ఇప్పుడు వెళ్ళేది ఇప్పుడు వెంకటాపూర్ నుంచి దామరకుంట, నెక్స్ట్ పోవచ్చు కరకపట్ల, మూడు చింతలపల్లి, తురకపల్లి, మజిద్పూర్ చౌరస్తా. మజిద్పూర్ చౌరస్తా దాటేసిన తర్వాత నెక్స్ట్ మేడ్చల్, మేడ్చల్ నుంచి మన మెదక్ వెళ్ళే రోడ్లో ఒక మెద మేడ్చల్ దాటినాక ఒక అరౌండ్ ఒక ఫైవ్ కిలోమీటర్ దాటిన తర్వాత రైట్ చేసుకుంటే అక్కడ నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటే బద్రీనాథ్ టెంపుల్ ఉన్నది.
జయంగూడ దాటిన తర్వాత కొంచెం జయంగూడ విలేజ్ దాటిన తర్వాత లాల్గడి మలకపేట వస్తుంది. ఆ మలకపేట దాటిన తర్వాత కొంచెం ముందుగా టర్నింగ్లో రైట్ తీసుకోవాలి. ఇక్కడ రైట్ తీసుకుంటే షార్ట్కట్లో ఎక్కడికి వెళ్తుంది అంటే మన మజిద్పూర్ చౌరస్తా కాడికి వెళ్తుంది, డైరెక్ట్ వెళ్తుంది. అక్కడ నుంచి మేడ్చల్, మేడ్చల్ నుంచి డైరెక్ట్ బద్రీనాథ్ టెంపుల్, అంటే బండమైలారం, బండమైలారం విలేజ్లో ఉంది బద్రీనాథ్ టెంపుల్. మార్నింగ్ సెవెన్ నుంచి టైం, టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ సెవెన్ నుంచి ఈవినింగ్ ఎయిట్ వరకు. మధ్యలో వన్ ఓ క్లాక్ నుంచి టూ ఓ క్లాక్ వరకు లంచ్ టైము క్లోజ్ ఉంటుందట. దాని తర్వాత మిగతా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మొత్తం ఓపెన్ ఉంటుంది. మనకు ఉత్తరాఖండ్లో ఉన్న బద్రీనాథ్ టెంపుల్ దగ్గరికి ఎవరెవరో పో పోలేని పరిస్థితులు ఉంటాయి కదా, పో పోలేరు. ఇది మనకు బెస్ట్ ఆప్షన్ తెలంగాణలో ఉన్న వాళ్ళకందరికీ, తెలంగాణ ఆంధ్ర వాళ్ళకి మంచి బెస్ట్ ఆప్షన్. మంచిగా హైదరాబాద్ వచ్చినప్పుడు మంచిగా హైదరాబాద్లో చూసుకోవచ్చు. ఏముంది, హైదరాబాద్కు ఒక ముప్పై కిలోమీటర్ ముప్పై ముప్పై ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది అంతే. మనకు ఘాట్ రోడ్ వచ్చేసి ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది. టూ కిలోమీటర్స్ డెడ్ ఎండ్ వచ్చేసి మనకు హైవే వచ్చేస్తుంది. హైవే వచ్చేసింది. హైవే నుంచి లెఫ్ట్ తీసుకోవాలి మనం.
ఇక్కడ నుంచి మనకు మజీద్పూర్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరం ఉంటుంది. ఇది మజీద్పూర్ చౌరస్తా. ఈ చౌరస్తా నుంచి రైట్ తీసుకోవాలి. సీదా వెళ్తే హైదరాబాద్ వెళ్ళిపోతాం, షామీర్పేట, షామీర్పేట సికింద్రాబాద్. మనం ఇక్కడ రైట్ తీసుకుంటే మేడ్చల్ చౌరస్తా, మేడ్చల్. ఇప్పుడు మనము షార్ట్కట్లో మేడ్చల్ వచ్చినాము. ఇప్పుడు మేడ్చల్లోకి ఎంట్రీ అవుతున్నా. మేడ్చల్లోకి ఎంట్రీ అయిపోయినా. ఇక్కడనే మేడ్చల్ మెయిన్ బస్ స్టాప్ దగ్గర బస్ స్టాప్ దగ్గరకు వస్తాం డైరెక్ట్ షార్ట్ కట్ వస్తే. ఇది క్లోజ్ చేసారు రోడ్డు, అన్అఫిషియల్. ఈ రోడ్డు వచ్చేసి అన్అఫిషియల్. ఇక్కడ బస్ స్టాండ్ అయిపోయింది, డిస్ట్రిక్ట్ బోర్డ్ స్టార్ట్ అయ్యి. మనం లెఫ్ట్ తీసుకొని కొంచెం ముందు పోయిన తర్వాత యూటర్న్ తీసుకోవాలి. ఒకసారి ఫ్లైఓవర్ పడుతుంది ఇక్కడ, అందుకనే ఇంత ట్రాఫిక్ ఉంది. రోడ్డు మొత్తం కన్స్ట్రక్షన్లో ఉంది. వెళ్ళాలంటే మనకి ఎక్కడి నుంచి లేదు రోడ్డు దాటేద్దామంటే మామూలు ఉంటారు, ఫోటో కొట్టుకుంటారు. మొత్తానికైతే ఎక్కేసినాం. మొత్తం ఎక్కడి నుంచి అంటే మన సుచిత్ర దాటేసి మన ఓల్డ్ బోయినపల్లి నుంచి బోయినపల్లి నుంచి మేడ్చల్ దాకా మొత్తం ఫ్లైఓవర్, అక్కడి నుంచి ఇక్కడ వరకు మొత్తం దుమ్మే. N H forty four highway Medchal దాటేసినాం. ఇక్కడ నుంచి రోడ్డు బాగానే ఉంటుంది, అక్కడ వరకే మేడ్చల్ ఎండింగ్ వరకే ఉంది ఫ్లైఓవరు. ఇక్కడ వరకు అయితే అంతా బాగానే ఉంది రోడ్ అయితే.
ఇగో మేడ్చల్ దాటిన తర్వాత ఇక యూటర్న్ ఉంటుంది, ఇక్కడ తీసుకోవాలి. ఇక్కడ క్లోజ్ చేసి ఇచ్చారు మొత్తము. ఇక్కడ ఫ్లైఓవర్ వేస్తున్నట్టు ఇక్కడ, అందుకే క్లోజ్ చేశారు. కొంచెం ముందుకు వచ్చిన తర్వాత యూటర్న్ వేసుకోవాలి. ఇక్కడ యూటర్న్ వచ్చేసి మనకు ఆడుంది, బట్ మనం అక్కడ పోలేం కాబట్టి ఇక్కడ నుంచి యూటర్న్ తీసుకొని లెఫ్ట్ తీసుకోవడం అయితే. ఇంకా ఇక ఇక్కడ నుంచి మనకు ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ దూరం లోపలికి ఉంటుంది బండ బండమైలారం విలేజ్. విలేజ్కి అవసరం లేదు, విలేజ్ పోకముందుకే విలేజ్ ముందు కిలోమీటర్ దూరం ముందు నుంచే లెఫ్ట్కి వెళ్తే లెఫ్ట్కి ఒక టూ కిలోమీటర్ దూరం లోపల ఉంటుంది బద్రీనాథ్ టెంపుల్. ఇక మనకి ఇక్కడ నుంచి బండ ఇక్కడ నుంచి కొంచెం ఒక టూ కిలోమీటర్స్ లోపలికి వెళ్తే మన టెంపుల్ వచ్చేస్తుంది. మనకి ఇప్పుడు బ్యాక్ సైడ్ ఉంది కదా, బ్యాక్ సైడ్ అక్కడ ఒక సర్కిల్ పోయింది కదా, రైట్ స్ట్రైట్ వెళ్తే బండమైలారం. ఇది యాక్చువల్లీ ఒక అడవిలో ఉంటుంది టెంపుల్. ఏం చేయాలి, సండే ఏం జనాలు లేరు. ఓపెన్ ఉందా క్లోజ్ ఉందా? రష్ ఉండాలి ఇప్పటికి. ఆ టెంపుల్ చూసారా అసలు ఏమైంది? ఇక్కడ టోకెన్ పెట్టారు. చెప్పండి. ఎంత స్కాన్ టికెట్ ఇక్కడ వసూలు చేస్తున్నారు. పార్కింగ్ టికెట్, పార్కింగ్ లేదు, పార్కింగ్ టికెట్ తీసుకుంటున్నారు. మనం ఎగ్జాక్ట్ టూ సెవెంటీన్ అవుతుంది, ఇంకా టెంపుల్ ఓపెన్ చేయలేదు. చెప్పినా కదా వన్ నుంచి టూ వరకు క్లోజ్ ఉంటుంది టెంపుల్. ఇప్పుడు త్రీ ఓ క్లాక్ ఓపెన్ అయింది. టైమింగ్స్ చేంజ్ చేసారండి, వన్ నుంచి త్రీ వరకు అట temple timings, closing timings, lunch timings two hours పెట్టారు. ఇప్పుడు టెంపుల్ ఓపెన్ అయిపోయింది చూడండి.
టెంపుల్ వచ్చేసి బండమైలారం విలేజ్, ఇది సిద్దిపేట డిస్ట్రిక్ట్ వస్తుంది బార్డర్. ఇక్కడ నుంచి ఎంట్రీ అవ్వాలి. అంటే సండే కదా ఈరోజు ఒక్కరోజు రష్ ఉంది. నార్మల్ డేస్లో అసలు జనాలు ఎవరు రారట. లోపల మాత్రం గర్భగుడిలో మాత్రం కెమెరా ఫోను ఎలాంటి అలౌ లేదు వీడియోగ్రఫీ కింద, అందుకనే బయట తీస్తున్నా. చూ చూడండి ఎంత బాగుందో బయట. చూడండి బద్రీనాథ్ ఎంత బాగుందో. ఫైనల్లీ కొంచెం అయితే వేసిన, కిందకి మాత్రం దిగేసి శివాలయంకి వచ్చేసిన. శివాలయం కింద
ఓం హరి ఓం అకాల మృత్యుహరణం సర్వవ్యాధి వినాశనం విష్ణు పాదగుప్తం త్యక్త్వా పునర్జన్మ న లభ్యతే.
ఫైనల్గా దర్శనం కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ బయటకు వెళ్ళి వ్యూ చూపిస్తా చూడండి. Complete temple చూసారు కదా బద్రీనాథ్ టెంపుల్ మొత్తము. టైమింగ్స్ మాత్రం చేంజ్ అయినాయి. మధ్యాహ్నం టైమింగ్స్ వన్ అవర్ పెరిగింది, వన్ నుంచి త్రీ ఓ క్లాక్ వరకు. ఓకేనా? వచ్చేవాళ్ళు ఉంటే చూడండి. ఇది డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ వచ్చేసి సిద్దిపేట డిస్ట్రిక్ట్ వస్తుంది, బార్డర్లో ఉంది ఇది. మేడ్చల్ కాదు, మేడ్చల్కు సిద్దిపేటకు మధ్యలో బార్డర్లో ఉంది. చూసారు కదా. మరిన్ని వీడియో కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి.